ఇప్పుడు మీరు చూస్తున్న కొండలు, గుట్టలు, ఎర్ర నేలలు రాయలసీమకు సంబంధించినవండి. కర్నూలు, కడప, అనంతపూర్ జిల్లాలో ఈ విధంగా ల్యాండ్ ఉంటుంది. ఇలాంటి ఎర్ర నేలలలో చాలా తక్కువగా పంటలు పండుతాయండి. కానీ ఇలాంటి నేలలు మీకుంటే మీరు అదృష్టవంతులే. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్కి ఈ ల్యాండ్స్ పక్కా సూటబుల్ అండి. మీకు కనుక ఇలాంటి ఎర్ర నేలలు ఉండి, 1 ఇంచ్ బోర్ ఉండి, రోజుకి 1 to 2 hours water వస్తే సరిపోతుందండి. డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ చేస్తూ ఎకరానికి 10 లక్షల పైన సంపాదించవచ్చు. హై డెన్సిటీ ట్రెలీస్ మెథడ్లో మీరు ఒక 1 ఎకర్లో డ్రాగన్ ఫ్రూట్ ప్లాంటేషన్ చేయగలిగితే దానికి ఒక compound wall and 1 inch bore water ఉంటే సరిపోతుందండి. డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి. డేట్ ఫార్మింగ్ కూడా ఇలాంటి ల్యాండ్స్లో చేయొచ్చండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ నిలవదు, తక్కువ వాటర్తో అధిక దిగుబడి తీసుకోవచ్చండి. ఫ్యూ డేస్ బ్యాక్ ఒక పని మీద మేము రాయలసీమ రావాల్సి వచ్చింది. ఇక్కడ ల్యాండ్స్ చూస్తే నాకు అద్భుతం అనిపించిందండి. ఎందుకంటే బ్లాక్ సాయిల్ కంటే రెడ్ సాయిల్లో డ్రాగన్ ఫ్రూట్ అధిక దిగుబడి వస్తుంది అండ్ వ్యాధులు కూడా చాలా తక్కువ వస్తాయి. డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ ఏ విధంగా చేయాలి, డేట్ ఫార్మింగ్ ఏ విధంగా చేయాలంటే మన Miyapur Farms subscribe చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎప్పటికైనా లైక్ వీడియోస్లో ఉంటుంది. మీరు జాబ్ చేస్తూ కూడా సైడ్ ఇన్కమ్ సంపాదించవచ్చు. Thank you.